ఇదేనండి మా ఫాము. అంశు ఏమన్నాడంటే, చచ్చిపోయిన పీపుల్ ఉంటారా?
చచ్చిపోయిన పీపుల్ ఉంటారు. Oh my God, my butt. Thank you. Can I do one more?
No.
I want to do it.
Wow, ఆకుకూరలమ్మా ఆకుకూరలు. ఓ బ్యూటిఫుల్, అదిరిపోద్దే. హలో అండి, నేను మీ Singapore Ammay. సింగపూర్లో ఎప్పటి నుంచో మేము ఆకుకూరలు కూరగాయలు పండిస్తున్నామన్న సంగతి మీకు తెలిసిందే కదా. అయితే లాంగ్ వీడియో తీద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇన్నాళ్ళకి కుదిరింది. ఈ వీడియోలో ఎంత స్థలంలో ఆకుకూరలు వేసాము, ఎన్ని రోజులకి హార్వెస్ట్ చేసాము, హార్వెస్ట్ చేసిన ఆకుకూరలని మేముంటున్న గేటెడ్ కమ్యూనిటీలో ఎలా అమ్మామన్న దాని గురించి పూర్తిగా చెప్తాను. మేముంటున్న గేటెడ్ కమ్యూనిటీలో ఎవరెవరికి ఫార్మింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇద్దరు కలిపి ఒక ప్లాట్ ఇచ్చారు. అంటే వంద సెంటీమీటర్ల వెడల్పు, మూడు వందల సెంటీమీటర్ల పొడవు అనమాట. అయితే ఈ ప్లాట్లో మనకు నచ్చిన మొక్కలు పండించుకోవడానికి వీల్లేదు. కమ్యూనిటీ మెంబర్స్ ఒక లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టులో ప్రతి ఒక్కరు కూడా ప్లాట్కి రెండు రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు అనమాట. నేను లెట్యూస్, వంకాయలు రెండు సెలెక్ట్ చేసుకున్నాను. అసలు ఈ బెడ్స్ రెడీ చేసిన రెండు వారాల తర్వాత మేము మొలకలు నాటాము. ఈలోపు ఇలా ఇంట్లో నుంచి తీసుకొచ్చిన కార్డ్బోర్డులను చిన్న చిన్న ముక్కలు చేసి వేయడము, అలాగే ఇంట్లోంచి తెచ్చిన మిగిలిపోయిన వెజిటేబుల్స్ చెత్తను కూడా ఇక్కడ తెచ్చి కంపోస్ట్ చేసుకున్నాము, రెడీ చేసుకున్నాం అనమాట. ఇంకా మధ్య మధ్యలో వస్తూ మట్టిని గుల్ల చేస్తూ మొలకలు నాటే టైంకి బెడ్ని బాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. నిత్య, అంశు అయితే ఈ ఫార్మింగ్ పనిలో చాలా యాక్టివ్గా పనిచేశారు. వాళ్ళని మొదటి నుంచి కూడా నేను ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాను. కార్డ్బోర్డ్ కట్ చేయడము, మిగిలిపోయిన వెజిటేబుల్స్ చెత్తను తీసుకొచ్చి ఇక్కడ గుంటలో వేయటము, మట్టిని తవ్వడము, ఇట్లాంటి పనులు చేస్తూనే ఉన్నారు. ఇది మా బెడ్స్లో మొలకలు నాటిన మొదటి రోజు. ఇది వెజ్జీస్ మిక్స్, అంటే ఆకుకూరలు కూరగాయలతో చేసిన ఎరువు అనమాట. బస్తాల్లో అమ్ముతారు. బెడ్లో ఆ తెల్లగా కనిపిస్తున్నవి ఏంటి అని అంటే మట్టిలో ఈ వెజ్జీ మిక్స్ కలపటం వల్ల అలా కనిపిస్తుంది అనమాట.
ఇగోండి, మొలకలు నాటే టైం వచ్చేసింది. అందరూ కూడా హ్యాపీగా నవ్వుకుంటా వాళ్ళ ఆకుకూరలని ఈ ఫామ్కి తీసుకొచ్చేసారు. ఇవి గ్రీన్ హౌస్ నెట్స్. మొలకలు నాటే ముందు ఎలా ఫిక్స్ చేయాలని ఒకసారి చూసుకుంటున్నారు. ఇక్కడ నాకు ఒకటి అర్థమైంది, వీళ్ళందరూ కూడా ప్రతిదీ ముందు తెలుసుకొని తర్వాత స్టార్ట్ చేస్తారు. ఏముంది మొక్కలు నాటడమే కదా, దానికి ఒకరు చెప్పాలా మనకి అని అనుకోకుండా పూర్తిగా విని అర్థం చేసుకొని చేసేది ఏదైనా సరే పర్ఫెక్ట్గా చెయ్యాలన్నట్టు చేస్తారు. నేను అనుకున్నా ఏ మొక్కలు నాటడమే కదా, ఏముంది చిన్న చిన్న కన్నాలు చేసి అందులో మొలకలు పెట్టడమే కదా అని అనుకున్నాను. కానీ వీళ్ళ క్రమశిక్షణ చూశాక అది చాలా పొరపాటు అని అనిపించింది. ఒక మొక్కకి ఇంకో మొక్కకి ఎంత గ్యాప్ ఇచ్చి నాటాలి, ఎంత డీప్గా మొక్కని నాటాలి అన్న దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మొత్తం అందరూ కూడా స్టార్ట్ చేశాము. సింగపూర్లో ఇది నాతో పాటు వీళ్ళందరికీ కూడా మొదటి ఎక్స్పీరియన్స్. వీళ్ళందరూ ఇంట్లో పెంచుకుంటున్నారు మొక్కలు వాళ్ళ బాల్కనీల్లో, కానీ ఇలా ఒక కమ్యూనిటీ ఫామ్ అయ్యి అందరూ కలిసి ఎక్కువ ఆకుకూరలు కూరగాయలు పెంచడం ఇదే మొదటిసారి అనమాట. అందుకే అందరూ కూడా చాలా యాక్టివ్గా హుషారుగా పార్టిసిపేట్ చేశారు. సింగపూర్లో ఏంటంటే వ్యవసాయ భూములు ఉండవు కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ బాల్కనీల్లోనే పెంచుకుంటూ ఉంటారు ఆకుకూరలు కూరగాయలు అన్నవి. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే మామగారులు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా మాకు హెల్ప్ చేశారు. నేను యూట్యూబ్లో ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తే ఈ మామగారు ఫేస్బుక్లో పోస్ట్ చేస్తారు. అంత ఫాస్ట్గా ఉన్నారు ఈ సింగపూర్ మామగారు జనరేషను. ఫైనల్గా మొలకలంతా నాటడం అయిపోయినాక వాటరింగ్ చేస్తూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి అందరూ కూడాని. మొక్కలు నాటడం అయిపోయాక వాటరింగ్ చేయడానికి నేనంటే నేను, నేనంటే నేనని అందరూ పోటీ పడుతూనే ఉన్నారు. అంతే కదా, అందరికీ మొక్కలు నాటడం కన్నా తర్వాత వాటరింగ్ చేయడమే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Thank you.
మొక్కలు నాటడం అయిపోయింది. రెండు రోజుల తర్వాత ఈ మొక్కలు ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చాను. అంటే నేను రోజు వచ్చి చూసి వెళ్తూ ఉంటాను, కానీ వీడియో తీయడము రెండు రోజుల తర్వాత అన్నమాట. రోజు రావడము, నేలలో తడి ఎంత ఉందని చూసుకోవడము, దాన్ని బట్టి వాటరింగ్ చేయడము చేసేదాన్ని. తెలిసిందే కదా ఆకుకూరలకు నీళ్ళు ఎక్కువ కొట్టకూడదు అని. ఒకవేళ నీళ్ళు ఎక్కువ అయిపోయాయా ఆ వాటర్ అన్నీ కూడా నేలలోని ఇంకిపోయి మురిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. వేళ్ళన్నీ కూడా చచ్చిపోతాయి మొక్కలు. అందుకే జాగ్రత్తగా చెక్ చేసుకొని నేలలోని తడి పొడులను బట్టి వాటర్ కొట్టడము కొట్టకపోవడం అనేది డిసైడ్ చేసుకోవాలి. ఇలా రోజు రావడము, మొక్కలు మంచి చెడులు చూసుకోవటము, మన మొక్కలతో పాటు పక్క ప్లాట్లోని మొక్కలను కూడా ఎలా పెరుగుతున్నాయని చెక్ చేసుకోవటము, గ్రీన్ హౌస్ టెంట్లు మళ్ళీ చక్కగా కవర్ చేసేయడము, ఇంటికి వెళ్ళడం అనమాట. మొక్కలు బాగా పెరుగుతున్నాయి, ఆకులు కొంచెం పెద్దవవుతున్నాయి అన్న టైంలో నత్తలు రావడం స్టార్ట్ అయ్యింది. వంకాయ మొక్క వేయకపోయి ఉంటే మొత్తం ప్లాట్ని కూడా ఈ నెట్తో కప్పేసేదాన్ని. కవర్ చేయకపోవడం వల్ల ఈ నత్తలు ఎక్కడ దూరిపోయి పెరుగుతున్న మొక్కలను తినేస్తాయేమోనని ప్రతిరోజు భయపడుతూ ఉండేదాన్ని. కానీ నత్తలకి లెట్యూస్ ఇష్టం లేదేమో, నా బెడ్ వైపు ఎప్పుడు రాలేదు. మిగిలిన ఆకుకూరలున్న ప్లాట్ వైపు మాత్రము వెళ్తూనే ఉండేవి. నేను ప్రతి ఐదు రోజులకు ఒకసారి తీసిన వీడియోస్ క్లిప్స్ మీకు చూపిస్తున్నాను. అంటే మేము జూలై నైన్త్న మొక్కలు నాటాము, ఆగస్టు సెవెంటీన్త్న హార్వెస్ట్ చేసి అదే రోజున అమ్మేసామన్నమాట. అంటే ఈ ఆకుకూరలన్నీ పూర్తిగా పెరగడానికి ముప్పై ఏడు రోజులు పట్టింది. ఈలోపు వంకాయ పిందెలు కూడా మెల్లమెల్లగా రావడం స్టార్ట్ అయింది.
ఇక్కడ కొత్తిమీర, లెట్యూస్ తప్ప మిగిలినవన్నీ కూడా చైనీస్ ఆకుకూరలేని. మొత్తం ఎనిమిది రకాల ఆకుకూరలను ఒక్కొక్క బెడ్లో వేసాము. వీళ్ళు ఒక్క కాడ కింద కొదిగిపోయినా సరే అది పెరగడానికి పనికిరాదని చెప్పి పీకి పడేసేవాళ్ళు. మంచి క్వాలిటీతో హెల్దీగా ఉన్న ఆకుకూరలను మాత్రమే అమ్మడం అనేది మా లక్ష్యం అనమాట. ఏంటంటే చిన్న పిల్లల్ని చూసినట్టు వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేవాళ్ళము. రోజు రావడము, వాటిని చూడడము, వాటర్ పోయడము, ఎంత హైట్ పెరిగిందని చెక్ చేసుకోవడమే మా పని అనమాట. ఈ ఫామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ వీడియోస్ చూస్తూ చాలామంది ఇన్స్పైర్ అయ్యి మేము కూడా మొక్కలు పెంచుకుంటాము, ఆ బెడ్ సైజ్ ఏంటి, పొడవు ఏంటి, వెడల్పు ఏంటి అనేసి అడుగుతూ ఉండేవాళ్ళు. ఇంకొంతమంది అయితే అంటే ఈ మొక్కలు నాటక ముందు నేను ఆ బెడ్స్ మాత్రమే చూపించి షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని కదా, వాటిని చూసి అసలు నువ్వు సింగపూర్లోనే ఉన్నావా, సింగపూర్లోని ఇట్లాంటివన్నీ చేస్తారా, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు ఇంకెక్కడో ఉండి ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నావు, అబద్ధాలు చెప్పడానికి నీకు సిగ్గులేదా అన్నట్టు మెసేజ్లు పెడుతూ ఉండేవాళ్ళు. ఏమి తెలుసుకోకుండా అట్లాంటి మెసేజ్లు పెట్టడం తప్పు కదా. అయితే నేను వాటికి రిప్లై ఇచ్చేదాన్ని కాదు, విడిచిపెట్టేసేదాన్ని. అయితే సింగపూర్లో కూడా ఇప్పటి వరకు ఏ కాండోమినియంలో అంటే గేటెడ్ కమ్యూనిటీలో ఎవరు కూడా ఇట్లా కమ్యూనిటీ లాగా ఫామ్ అయ్యి ఇట్లా మొక్కలు పెంచుకోవటం అనేది లేదు. అందుకేమో వాళ్ళకి తెలియక అలా కామెంట్ చేసేవాళ్ళు అని అనుకునేదాన్ని. ఇక్కడ చూసారా, నత్తల బారి నుంచి మొక్కల్ని కాపాడుకోవడానికి మా వాళ్ళు చిన్న ఫెన్సింగ్ కూడా వేసేశారు. అంత బాగా వాటిని కాపాడుకుంటూ పుష్టిగా పెరిగేటట్టు చూసుకుంటున్నాము. తెల్లటి పుట్టకుక్కలు కూడా వచ్చాయి. ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా మాకు ఆశ్చర్యంగానే ఉండేది, ఇంట్రెస్టింగ్గా తెలుసుకోవాలని కొత్త కొత్తవి చాలా ఎంజాయ్ చేస్తూ ఈ మొక్కలు పెంచేవాళ్ళము. ఇందులో మేము కూడా ఆకుకి నల్ల మచ్చ రావడము, ఆకులను కొరికేయడము, పురుగు పట్టడం లాంటివన్నీ చూసాము. ఈ ముప్పై ఏడు రోజుల్లో ఒకే ఒకసారి ఈ నల్ల మచ్చలు ఏమైనా పెరిగిపోతాయేమోనన్న భయంతో నీమ్ ఆయిల్ని స్ప్రే చేశాము. ఒకవైపు మొక్కలు పెరుగుతున్నాయి, ఇంకొక వైపు ప్రతి ఇంటి నుంచి కలెక్ట్ చేసిన వెజిటేబుల్ వేస్ట్ని ఇక్కడ కంపోస్ట్ తయారు చేయడానికి ఎప్పటికప్పుడు గుంతలు తవ్వి ఆ గుంతలో ఆ చెత్త అంతా వేసేసి మళ్ళీ వెంటనే క్లోజ్ చేసేస్తున్నాము. అంటే ఈ ఫామ్లో మూలంతా కూడా ఎరువు తయారు చేయడం కోసమని ఉంచుకున్నామన్నమాట ప్లేస్ని. ఈ ఆకుకూరలన్నీ పెరిగి వీటిని హార్వెస్ట్ చేసే టైంకి ఇక్కడ ఎరువు కూడా రెడీ అవుతుందని అలా చేసామన్నమాట. ఇక ఈ ముప్పై ఏడు రోజుల్లో నిత్య అంశు కూడా ఎప్పుడూ ఫామ్కి వస్తూ వాళ్ళకు తోచిన పనులు చేస్తూ ఉండేవాళ్ళు. గడ్డి పీకడం, మధ్యలో పెరిగిన గడ్డి పీకేయడము, వాటరింగ్ చేయడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ నాకు హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇదిగోండి ఫైనల్గా హెల్దీగా సమృద్ధిగా పెరిగిన మా ఫామ్ ఆకుకూరలు అనమాట హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. వీటిని చూడడానికి రోజు వస్తూ ఎంజాయ్ చేస్తూ మైమర్చిపోతూ ఉండేవాళ్ళం. ఫైనల్గా అసలైన రోజు వచ్చేసిందండి.
One, two, three.
Go.
Show
ఎవరి బెడ్లో వాళ్ళ ఆకుకూరల్ని అందరూ హార్వెస్ట్ చేయడం మొదలు పెట్టేశారు. మొక్కలు పెంచేటప్పుడు ఎంత బాధ్యతగా పెంచుతామో వాటిని హార్వెస్ట్ చేసేటప్పుడు వచ్చే ఆనందం ఉంటుంది చూసారు. ఆ ముందు పడిన కష్టం అంతా కూడా మర్చిపోతాము. ఎవరి ట్రేలు వాళ్ళే, ఎవరి బుట్టలు వాళ్ళే తెచ్చుకోవాలని ముందే చెప్పేశారు. ఎందుకంటే అందరికీ కూడా వీళ్ళు ట్రేలు సప్లై చేయడం అంటే కష్టం అవుతుంది కదా. కూరగాయలు కట్ చేసి ఆకుకూరలు కట్ చేసినవన్నీ కూడా ఎవరి ట్రేల్లో వాళ్ళు పెట్టుకోవడానికి అనమాట. అంటే మనం ఇండియాలో చూస్తూ ఉంటాం కదా, కొత్తిమీర కానీ పాలకూర ఆకుకూరలు లాంటివి ఏమైనా సరే అమ్మినప్పుడు మట్టితో పాటు మనకు అమ్మేస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, మొక్కను తీస్తున్నప్పుడే ఆ మట్టి అంతా కూడా దులిపేసి నీట్గా క్లీన్ చేసేసి ఒక్క ఎండాకు కానీ లేకుండా నీట్గా ఫ్రెష్గా గ్రీన్గా కనబడినట్టు ఉండాలన్నమాట. అంటే తినడానికి హెల్దీగా ఉండాలి, చూడ్డానికి కంటికి ఇంపుగా కూడా ఉండాలన్నమాట. అప్పుడే రేటు కూడా ఎక్కువ వస్తుంది కదా. రేటు కోసమని కాదు కానీ ఇది ఎలాగా ఆర్గానిక్, ఒక్క పురుగు మందు కూడా కొట్టని మంచి ఆహారం ఇది. కొనుక్కొని తినేవాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు నా దృష్టిలో. వీటిని చూస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు అనిపించేది, ఒక్క పురుగు మందు కూడా కొట్టకుండా ఇంత హెల్దీగా ఆకుకూరల్ని కూరగాయలని పెంచుకోవచ్చా అని చెప్పి. మరి ఎందుకు మిగిలిన వాళ్ళందరూ కూడా పురుగు మందులను కొట్టేసి వాటిని క్వాలిటీని తగ్గించేసి మనుషుల హెల్త్ పాడు చేసేసుకునేటటువంటి ఫుడ్ని ఎందుకు వాళ్ళు తయారు చేస్తున్నారని ఇప్పటికీ నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా బయట ప్రపంచం చూస్తుంటే ఇప్పుడు భయం వేస్తుంది. వాళ్ళు అమ్ముతున్న పళ్ళు కానీ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏమి చూస్తున్నా ఏం పురుగు మందులు కొట్టారో, దాన్ని ఎంత వాష్ చేయాలో, ఎంత వాష్ చేసినా అవి పోతాయో పోవో, మనం ఎంత తినేస్తున్నామో అన్నదాన్ని ఆలోచిస్తుంటేనే భయం వేస్తుంది. మా వాళ్ళ ఫీలింగ్ చూసారా, షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు రిబ్బన్ కట్ చేసినట్టు వంకాయలు కట్ చేస్తున్నారు. మరి ఆ ఆనందం ఉంటుంది కదా, షాప్ ఓపెనింగ్కి వెళ్ళి ఆ రిబ్బన్ కట్ చేసినప్పుడు కూడా ఇప్పుడు వచ్చినంత ఆనందం రాదేమో.
Wow.
చూసారా, చిన్న చిన్న మడుల్లా కనిపించే ఆ ఫామ్లో ఎన్ని ఆకుకూరలు వచ్చాయో. మేము ఆకుకూరలు అమ్ముతుంటే మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఐటమ్స్ అమ్ముకోవడానికి వచ్చారు. దీన్ని ఫ్లీ మార్కెట్ అని అంటారనమాట. అంటే మేము ఉంటున్నది ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. ఇందులో మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఫ్యామిలీస్ ఉంటాయన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న ఓల్డ్ వస్తువులు అంటే ఒకప్పుడు ఉపయోగించి ఇప్పుడు ఉపయోగించినవి అనమాట. వాళ్ళకు ఉపయోగం లేనివి, మిగిలిన వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయేమో అనుకున్న మంచి వస్తువుల్ని ఇట్లా ఇలా పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. అంటే తక్కువ ధరకి అమ్ముకుంటారు. ఇందులో బుక్స్ అని, టాయ్స్ అని, ఒకప్పుడు వాళ్ళు వాడినవి ఇప్పుడు ఉపయోగం లేకపోయినవి, మన పిల్లలకు ఉపయోగపడతాయి అనుకున్నవి, అట్లాంటివి అనమాట. ఈ ఐడియా చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇక మా సేల్స్ ఊపందుకున్నాయి. ఆర్గానిక్ ఫుడ్ అంటే ఎవరు కొనరండి. ఆకుకూరలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా వాళ్ళకి అమ్మడాలకు కానీ ముందు బాగా అలవాటు ఉందేమో కానీ ప్రొఫెషనల్స్ లాగే అమ్ముతున్నారు. ఆకుకూరలన్నీ అమ్మే ముందు మా ఇంటి కోసం మేము ఉంచుకున్న ఆకుకూరలు అన్నమాట ఇవి. మన చేత్తో వేసిన పంటని మనం వండుకొని తింటే వచ్చే హ్యాపీనెస్ ఉంది చూసారు, అది వేరే లెవెల్ ఉంటుంది. మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమీ.